Suryapet జిల్లా మునగాల మండలంలో ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంకులో బరకత్ గూడెంకు చెందిన అయ్యప్ప స్వాములకు పెట్రోల్ కొట్టించుకొని వెళ్తుండగా బ్రాస్లెట్ ఒకటి దొరకడం జరిగింది. దీన్ని ఆ బంక్ ఓనర్ కు చెప్పి సీసీ ఫుటేజ్ లో చూసి ఇది ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి అందేలా చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క బ్రాస్లెట్ ను ఈ బంకులో డ్యూటీలో ఉన్నటువంటి ఆపరేటర్స్ కు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించిన వారు వచ్చి సీసీ ఫుటేజ్ ను చూసుకొని దీనికి సంబంధించిన షాప్ పేపర్స్ కూడా తీసుకుని వచ్చి ఈ బ్రాస్లెట్ ను తీసుకెళ్లగలరని.
స్వామి శరణం. ఈరోజు మునగాల బీపీసీఎల్లో మన స్వాములు ఇద్దరు పెట్రోల్ కొట్టించుకొని ఇంటికి వస్తుంటే ఈ గోల్డ్ బ్రాస్లెట్ దొరికింది వీరికి ఇక్కడ. అయితే ఇది ఎవరిదో తెలియదు. ఇక్కడ ఈ బంకుకు సంబంధించినటువంటి వీళ్ళిద్దరు కూడా ఈ పంపుల దగ్గర ఈరోజు డ్యూటీలో ఉన్నారు. వీళ్ళని అడిగితే వాళ్ళు కూడా మాకు తెలియదు అని చెప్పారంట. అయితే వీళ్ళ బంకు ఓనర్కి ఫోన్ చేస్తే ఆమె ఏమన్నదంటే, రేపు మార్నింగ్ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ ఎక్కడైతే ఆ వెహికల్ ఎవరి నుంచి జారిపడిందో వాళ్ళని చూసి హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పింది. అయితే ఇది ఎవరైనా సరే మునగాల, సూర్యాపేట జిల్లా కోదాడ పక్కన మునగాల బీపీసీఎల్ పెట్రోల్ బంకు ఇది. ఇక్కడ వీళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. వీళ్ళ ఓనర్ దగ్గర ఉంటుంది. ఎవరిదైతే మీది పోగొట్టుకున్నారో వారు వచ్చి ఇక్కడ సీసీ ఫుటేజ్లో అది చూయించుకొని దీనికి సంబంధించినటువంటి ఆ షాప్ పేపర్స్ ఏమైనా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళండి. ఇది అయితే వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ మునగాల బంక్లోకి వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళ మేడం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్ చూసి సీసీ ఫుటేజ్లో చూసి దీన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది.